Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. గ్రూప్ 2తో పాటు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉంది. సో దీనికి సంబంధించి ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు ఒక టెస్ట్ని ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఎక్కడైనా రాసుకోవచ్చు. ల్యాప్టాప్లో, మొబైల్లో రాసుకునే విధంగా మీకు అయితే దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్లు అనేటువంటిది 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఫుల్ వీడియో కోర్స్ కూడా వస్తుంది. దీంతో పాటు హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు ఒక 5 ప్రశ్నలు అనేటువంటి మన యాప్లో షేర్ చేయబడతాయి. లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడ నుంచి కూడా మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. ఇంకా గ్రూప్ 1 ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ కూడా ప్రజెంట్ అయితే అందుబాటులో ఉంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. చాప్టర్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నెక్స్ట్ అయితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి మరొక పరీక్షా ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో TSPSC పరీక్షా ఫలితాలు కావచ్చు, అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే పాలిటెక్నిక్ లెక్చరర్స్ పరీక్షల ఫలితాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. త్వరలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీల్లోని పాలిటెక్నిక్ లెక్చరర్ల నియామకం కోసం Telangana state public service commission TSPSC నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలు శుక్రవారం ప్రకటించారు. సో పాలిటెక్నిక్ లెక్చరర్స్ పోస్టులకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టును అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో పాలిటెక్నిక్ లెక్చరర్స్ పోస్టుల భర్తీ కోసం మనకు TSPSC 2022 December 7న నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి సెప్టెంబర్ 4 నుంచి 6 వరకు 4, 6, 8 తేదీల్లో దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. సో వీటికి సంబంధించిన GRL list అనేది ప్రజెంట్ మనకు TSPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసుకోండి. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సెలెక్ట్ అయినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మరొక అప్డేట్ కూడా మనం TSPSC నుంచి అయితే చూడవచ్చు. TSPSC వెబ్సైట్లో గ్రూప్ 2 ఖాళీల సవరించిన పట్టిక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ నిన్న ఈవినింగ్ కూడా చూసాం. గ్రూప్ 2కు సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఈ ఖాళీలకు సంబంధించినటువంటి ఆ లిస్ట్ అయితే మనకు TSPSC వెబ్సైట్లో ప్రజెంట్ అందుబాటులో ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి. దాంతోపాటుగా గ్రూప్ 4కు సంబంధించిన అప్డేట్ కూడా అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 4కు సంబంధించి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు అయితే ఇచ్చారు. ఒకసారి మీరు ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళి దీనిపైన క్లిక్ చేసి దానికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. మొత్తం టోటల్గా 1569 క్యాండిడేట్స్ యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేది వెరిఫై చేయబోతున్నట్లు ఇక్కడ దీనిలో అయితే మెన్షన్ చేస్తారు. వీటికి సంబంధించి మనకు ఈ నెల 22 నుంచి అండ్ మే 3 తారీఖు వరకు వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే గ్రూప్ 4కు సంబంధించి స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉందని అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఇచ్చారో సో వాళ్ళు ఒకసారి మీ యొక్క హాల్ టికెట్ దీనిలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆ పర్టికులర్ తేదీల్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే హాజరు కావాల్సి అయితే ఉంటుంది. చాలామంది అభ్యర్థులు సార్ మరో లిస్ట్ వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు గ్రూప్ 4 సంబంధించి. ఇది ఓన్లీ స్పోర్ట్స్కి సంబంధించిన, అంటే స్పోర్ట్స్ జాబితాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇంకా ఫైనల్ రిజల్ట్ అనేది మనకు రాలేదు. 1:2 కావచ్చు, 1:3 జాబితా మనకి ఇంకా రాలేదు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు అన్ని కలిపి TSPSC దానికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు కావచ్చు అండ్ దానికి సంబంధించిన లిస్ట్ కూడా ఇస్తుంది. అది 1:2 ఇస్తుందా 1:3 ఇస్తుందా అనేది వెయిట్ చూడాల్సిందే. చాలామంది అభ్యర్థులైనా ఆ వీడియో కింద కామెంట్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టార్గెట్ సర్కారీ జాబ్ అని చెప్పేసి ఇక్కడ మనం ఈరోజు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఏ విధంగా ప్రిపేర్ కావాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉమ్మడి అంశాలపై ఏ విధంగా పట్టు సాధించాలి, సొంత నోట్స్ ఎంతో మేలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో కూడా చెప్పాను. సో నోట్స్ రాసుకోవడం బెటర్, అంటే కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయినా కూడా మీరు నోట్స్ మేక్ చేసుకోండి, అది మీకు రివిజన్ టైంలో చాలా హెల్ప్ అవుతుంది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు స్పెషల్ టాపిక్స్ ఏముంటాయి అండ్ అదేవిధంగా ఎగ్జామ్ ఏదైనా సబ్జెక్ట్ కామన్గా ఉండేటువంటి వాటిని ఆ కామన్ సబ్జెక్ట్ తీసుకొని ప్రిపేర్ అయితే రిజల్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ కంబైన్డ్ ప్రిపరేషన్ వల్ల లాభాలు ఏంటి అండ్ మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేస్తే లాభాలు ఏంటి అంటే ఇక్కడ టోటల్గా మనకు టార్గెట్ సర్కారీ జాబ్ అనేటువంటి ఒక ఆర్టికల్లో మనకి ఈరోజు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో తీయడం జరిగింది. సో వీలైతే ఒకసారి దీన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి, మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఈ పేపర్ క్లిప్లు నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని మీరు చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో 16,000కు పైగా పోస్టుల గడువు పొడిగింపు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో వైద్య ఆరోగ్య శాఖలో వైద్య విధాన సంచాలకుల పరిధిలో ఉన్నటువంటి 16,024 పోస్టుల గడువును రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. సో ఈ మేరకు ఆర్థిక శాఖ సంయుక్త కార్యదర్శి అయినటువంటి హరిత శుక్రవారం ఒక ఉత్తర్వును అయితే జారీ చేసింది. సో ఇక్కడ డిఎంఈ పరిధిలో 4013 కాంట్రాక్ట్ ఉద్యోగాలు కావచ్చు, 9684 అవుట్సోర్సింగ్ పోస్టులో గౌరవవేతనం కింద ఉన్నటువంటి 2322 ఉద్యోగాల గడువును వచ్చే ఏడాది మార్చి 31 వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇదిలా ఉండగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ గౌరవ వేతనం కింద ఉన్నటువంటి పోస్టులకు ప్రతి ఏడాది ఒకసారి ప్రభుత్వం ఈ రెన్యువల్ చేయాల్సి అయితే ఉంటుందట. అయితే మార్చి 31కి ఆయా ఉద్యోగాలకు గడువు పూర్తవుతుంది. సో దీంతో ఆ తర్వాత ఏడాదికి పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇస్తుంది. అయితే ఏప్రిల్ 1, 2 తేదీలో చేయాల్సిన రెన్యువల్ ఏప్రిల్ 18 తేదీకి ఇక్కడ 18వ తేదీని చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు ఏది వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి 16,000 ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్టయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చూసి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ పర్యావరణ పరిరక్షణ అంటూ చాలా మంచి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సుస్థిర అభివృద్ధి గురించి అయితే ఇక్కడ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు చాలా యూజ్ అవుతుంది. కంపల్సరీ దీన్ని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని బిట్స్ ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈనాడు న్యూస్ పేపర్లో కూడా మీకు వీటికి సంబంధించిన ఆర్టికల్స్ అయితే వస్తాయి. ఇంకా దాంతోపాటు మనకు నమస్తే తెలంగాణ కావచ్చు, సాక్షి న్యూస్ పేపర్లో కూడా మంచి ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఒకసారి మీరు వాటిని డౌన్లోడ్ చేసుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో ముఖ్యంగా గ్రూప్ 4 ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ప్రతిరోజు మీకు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నౌకాదళ నూతన అధిపతిగా దినేష్ కుమార్ త్రిపాఠి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆల్రెడీ మనం నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. ఈరోజు మనకు న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. సో ఈ నెల 30న బాధ్యతల స్వీకరణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు నూతన నౌకా దళాధిపతిగా వైస్ అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నెలాఖరులోగా ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుతం ఆ స్థానంలో ఉన్నటువంటి అడ్మిరల్ are Harikumar ఈ నెల 30న పదవి విరమణ చేయనున్నారు. సో దాని స్థానంలో ఇతన్ని అయితే ఎంపిక చేయడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. మనకు డైరెక్ట్గా అడుగుతాడు, నౌకాదళ నూతన అధిపతిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు అని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో నేమ్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మరొక కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. ఇది మనకు ప్రీవియస్లో అంటే 1 year back కూడా మనకి ఇది వార్తల్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ వార్తల్లో అయితే ఉండడం జరిగింది. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఫిలిప్పైన్ చేతికి భారత్ బ్రహ్మోస్ అంటే ఇక్కడ జరగవచ్చు. So BrahMos super sonic cruise క్షిపణుల మొదటి బ్యాచ్ను భారత్ శుక్రవారం ఫిలిప్పైన్స్కు అందజేసింది. సో రెండు దేశాల మధ్య పెరుగుతున్నటువంటి సైనిక బంధానికి ఇది నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడు నేపథ్యంలో ఈ అంశానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఫిలిప్పైన్స్కు బ్రహ్మోస్లను అందించేందుకు 2 ఏళ్ల కిందట 37.5 కోట్ల డాలర్ల ఒప్పందాన్ని భారత్ కుదుర్చుకుంది. సో దీని కింద మన దేశం 3 బ్యాటరీల క్షిపణిలు కావచ్చు, లాంచర్లు, అదేవిధంగా సంబంధిత ఇతర పరికరాలను సరఫరా చేయాలి. సో బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించి ఇదే తొలి ఎగుమతి ఆర్డర్ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తాజాగా భారత వాయుసేనకు చెందినటువంటి C-17 globe master విమానంలో ఈ క్షిపణులను ఫిలిప్పైన్స్కు భారత్ పంపించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఫిలిప్పైన్స్కు మనకు భారత్ ఏది బ్రహ్మోస్ క్షిపణి పంపించింది. ఇంకా ఈ బ్రహ్మోస్ క్షిపణి వేరే దేశాలకు కూడా ఎగుమతి చేయబోతుంది. ఆ దేశాలు ఏంటనేది కూడా కింద కామెంట్ చేయండి. అవి కూడా మనకు ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి. సో చాలా చాలా ఇంపార్టెంట్. బ్రహ్మోస్ సంబంధించి మనకు ప్రీవియస్లో బిట్స్ అడిగాడు కనుక దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పాలస్తీనాకు వ్యతిరేకంగా అమెరికా ఓటు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐక్యరాజ్య సమితితో ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనాకు పూర్తి స్థాయిలో సభ్యత్వాన్ని కల్పించాలంటూ భద్రతా మండలిలో ప్రవేశపెట్టిన ఓ తీర్మానానికి వ్యతిరేకంగా అమెరికా ఓటేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో గురువారం తీసుకొచ్చినటువంటి తీర్మానానికి అనుకూలంగా 12 ఓట్లు వచ్చాయి. అయితే స్విట్జర్లాండ్, బ్రిటన్ ఈ ఓటింగ్కు దూరంగా ఉన్నారంట. అమెరికా తన వీటో హక్కును ఉపయోగించింది. సో తీర్మానం ఆమోదానికి ఎటువంటి వీటో లేకుండా 9 ఓట్లు అవసరం. అయితే అనుకూల ఓట్లు ఎక్కువగా వచ్చినప్పటికీ అమెరికా వీటో చేయడం వల్ల తీర్మానం చెల్లకుండా పోయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అమెరికా చర్యను ఇజ్రాయెల్ ప్రశంసించగా అన్యాయం, అనైతికం అంటూ పాలస్తీనా తీవ్రంగా విమర్శించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో 2011 నుంచి పాలస్తీనా అనేటువంటిది యుఎన్ఓ సభ్యత్వం కోసం అయితే ఫైట్ చేస్తుంది. 2012 నవంబర్ నుంచి పరిశీలక దేశం హోదాను కూడా లభించడం జరిగింది. అయితే నిన్న దానికి సంబంధించి వ్యతిరేకంగా ఇక్కడ మనకు అమెరికా వీటోను యూజ్ చేసినట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఐక్యరాజ్య సమితిలో వీటో అధికారం ఎన్ని దేశాలకు ఉంది, ఆ దేశాలు ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి, అది ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ చూసినట్లయితే దీపాకు 4వ స్థానం అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ జరగవచ్చు. దోహాలో జరిగినటువంటి జిమ్నాస్టిక్స్ ప్రపంచ కప్ను భారత స్టార్ దీపా కర్మ 4వ స్థానంలో ముగిస్తుంది. ఇక్కడ ప్రపంచ కప్లో అనబడాలి. సో దీనిలో మన భారత్ నుంచి పార్టిసిపేట్ చేసినటువంటి ఈ దీపా కర్మాకర్కు 4వ స్థానం అయితే రావడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత టోర్నీగా జరిగినటువంటి ఈ ఈవెంట్లో దీపా సత్తా చాటిన కొద్ది పాయింట్లతోటి పతకం మిస్ అయినట్టుగా జరగవచ్చు. 4వ స్థానానికి అంటే 3వ స్థానం వరకు పతకాలు వస్తాయి కదా, జస్ట్ ఇక్కడ పాయింట్స్ తేడాతోటి 4th ప్లేస్కి వచ్చినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించి మళ్ళీ మే 16న కూడా ఉజ్బెకిస్తాన్లో ఆరంభమయ్యేటువంటి ఒలింపిక్స్ చివరి క్వాలిఫైయర్ ఈవెంట్లో మనకు ఆసియా ఛాంపియన్షిప్లో కూడా దీప పోటీ పడినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తొలి భారత ఉద్యోగిని నియమించినటువంటి ఓపెన్ ఏఐ అంటే ఇక్కడ జరగవచ్చు. సో ప్రభుత్వ సంబంధాల విభాగానికి హెడ్గా ప్రగ్యా మిశ్రా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే ప్రముఖ చాట్ జీపీటీ మాతృ సంస్థ అయినటువంటి ఓపెన్ ఏఐ భారత్లో నియామకాలు ప్రారంభించింది. తాజాగా కంపెనీలో తొలి భారత ఉద్యోగిగా ప్రగ్యా మిశ్రాను నియమిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో దేశీయంగా కార్యకలాపాలను విస్తరించేందుకు ప్రభుత్వ సంబంధాల విభాగానికి హెడ్గా మనకు ఈ ప్రగ్యా మిశ్రాకు ప్రగ్యా మిశ్రాకు ఆ కంపెనీ యొక్క బాధ్యతలు అప్పగించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మొట్టమొదటి మనకేంటిది ఓపెన్ ఏఐకి సంబంధించినటువంటి ఉద్యోగ నియామకం అనేది మన భారతదేశం నుంచి ప్రగ్యా మిశ్రాని అయితే నియమించుకోవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, మొదటిది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారత్కు ఐరన్ డోమ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత్లో కూడా ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహా గగనతల రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఐరన్ డోమ్ అనేది ఏంటిది, గగనతల రక్షణ వ్యవస్థ. రీసెంట్గా ఇది ఫెయిల్ కావడం వల్లనే ఇజ్రాయెల్ పైన హమాస్ దాడి జరిగిందని చెప్పేసి చెప్తారు. యాక్చువల్లీ హమాస్ దాడి చేసేటువంటి టైంలో దీనికి సంబంధించి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ ఫెయిల్ అయిందని చెప్పేసి మనకు వార్తలు కూడా విన్నాం. సో తక్కువ ఎత్తు నుంచి జరిగేటువంటి గగనతల దాడులను ఈ వ్యవస్థ ఎదుర్కొంటుందంటే ఇక్కడ చూడవచ్చు. భారత్ అమెరికా కలిసి ఈ వ్యవస్థను రూపొందించినట్టు ఇక్కడ ఇచ్చారు. ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఏ దేశంతో భారత్ ఇది చేస్తున్నా అడగవచ్చు, అమెరికా. సో ఈ విషయాన్ని అమెరికా రక్షణ మంత్రి అయినటువంటి లాయిడ్ ఆస్టిన్ ఇటీవల ప్రకటించినట్టు ఇక్కడ జరిగింది. సో ఇందులో భాగంగా మనకు ఈ స్పెక్టర్ A1 వాహనాల చాసిస్ను మనకు అమెరికా నుంచి వెళ్ళి భారత్ పరిస్థితులకు అనుగుణంగా అక్కడ రూపొందిస్తారంట. సో వీటికి గగనతల దాడులను ఎదుర్కొనేటువంటి లేజర్ ఆధారిత ఆయుధ వ్యవస్థ షోరాడ్ను అమర్స్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వీటిని అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటారని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఐరన్ డోమ్ అనేటువంటిది భారత్కు సంబంధించి వార్తల్లో ఉంది. ఇది ఏంటని అంటాడు. సో గగనతల రక్షణ వ్యవస్థ భారత్ ఏ దేశంతో దీన్ని తయారు చేస్తుందంటే అమెరికాతో అని గుర్తుంచుకోండి. యాక్చువల్లీ ఇది ఇప్పటికే ఇజ్రాయెల్ దేశానికి సంబంధించి అయితే ఉంది. ఇక నెక్స్ట్ విషయం అయితే నెస్లే సెరిలాక్ ఉత్పత్తులపై దర్యాప్తు అంటే ఇక్కడ జరగవచ్చు. FSSAIకు కేంద్రం ఆదేశాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత్లో విక్రయిస్తున్నటువంటి నెస్లే సెరిలాక్ ఉత్పత్తులపై దర్యాప్తు చేపట్టాలని ఆహార భద్రత నియంత్రణ సంస్థకు మన కేంద్ర వినియోగ వ్యవహారాల మంత్రి శాఖ కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో భారతదేశంలో నెస్లే విక్రయిస్తున్నటువంటి ఉత్పత్తుల్లో చక్కెర అధికంగా వినియోగిస్తుందని సో ఇక్కడ స్విస్ స్వచ్ఛంద సంస్థ అయినటువంటి Public Eye and International Baby Food ఒక నివేదికలు అయితే వెల్లడించింది అనమాట. సో దాని ప్రకారం దానిపైన దర్యాప్తు జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో రీసెంట్గా మనకు బోర్న్విటా ఉత్పత్తులను కూడా మనకు ఆన్లైన్లో వాటి యొక్క ఆహార ఉత్పత్తులకు కావని చెప్పేసి నిషేధించింది. సో వీటి మీద కొంచెం ఫోకస్ చేయండి, బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే బంగారాన్ని చిమ్ముతున్నటువంటి అగ్నిపర్వతం అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ మనకు రావడం జరిగింది. సో రోజుకు 80 గ్రాముల చొప్పున గాలిలోకి. సో ఇది ఎక్కడ అని చెప్పేసి అడిగితే గుర్తుంచుకోండి. సో అంటార్క్టికాలోని మౌంట్ ఎయిర్ బస్ అనేటువంటి అగ్నిపర్వతం ప్రతిరోజు 80 గ్రాముల బంగారాన్ని చిమ్ముతున్నట్టు పరిశోధకులు తెలిపారు. సో కొన్ని వాయువులు లావాతో కలిపి పుత్తడిని వెదజల్లుతున్నట్లు వెల్లడించడం జరిగింది. సో 1972 నుంచి ఇప్పటి వరకు ఈ అగ్నిపర్వతం నుంచి సుమారుగా 1518 కిలోల బంగారు రేణువులు ధూళి రూపంలో వాతావరణంలోకి చేరినట్లు పేర్కొన్నారు. సో అగ్నిపర్వతం కింద బంగారం కానీ ఉండవచ్చు అని చెప్పేసి పరిశోధకులు చెప్తున్నారు. సో ఇది ఎక్కడ అని చెప్పేసి అంటాడు, ఆ పేరు గుర్తుంచుకోండి, అంటే ప్లేస్ అంటార్క్టికాలో ఉన్నటువంటి మౌంట్ ఎయిర్ బస్ అనేటువంటి అగ్నిపర్వతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఖతార్ రాజధాని దోహాలో ఉన్నటువంటి అహ్మద్ అంతర్జాతీయ విమానాశ్రయం 2024 ఏడాదికి గాను మనకు ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్పోర్ట్గా అయితే నిలిచింది. సింగపూర్కు చెందినటువంటి చాంగి రెండో స్థానంలో నిలవడం జరిగింది. ఇది మనకు జర్మనీకి సంబంధించినటువంటి స్కై ట్రాక్స్ అనేటువంటి సంస్థ ఈ జాబితాను రిలీజ్ చేసింది, ఇది గుర్తుంచుకోండి. మన భారత్ నుంచి అత్యధిక అంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏది అని చెప్పేసి మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా స్వదేశీ పరిజ్ఞాన క్రూజ్ క్షిపణి భారత్ 2024 ఏప్రిల్ 18న విజయవంతంగా పరీక్షించింది. ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. ఒడిశాలో ఉన్నటువంటి చాందీపూర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్లో ఈ రక్షణ పరిశోధన శాఖ ఏదైతే మనకు DRDO శాస్త్రవేత్తలు దీన్ని నిర్వహించడం జరిగింది. ఇక మనకు టైమ్ మ్యాగజైన్ సంబంధించి ఇది ఇంపార్టెంట్ అండి, ఈసారి బిట్ ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు లాస్ట్ టైం కూడా వచ్చింది టైమ్ మ్యాగజైన్ సంబంధించి. ఈ నేమ్స్ అన్ని ఒక దగ్గర రాసుకోండి. దీనిలో మనకు దాదాపుగా 51 మంది మహిళలు అంటే టాప్ 100లో 49 మంది పురుషులు అయితే ఉండడం జరిగింది మొత్తం ఓవరాల్గా. సో మన భారతదేశం నుంచి ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇంపార్టెంట్. నలుగురు నలుగురికి మన భారతదేశం నుంచి ఈ జాబితాలో చోటు దక్కడం జరిగింది. అవన్నీ మీరు ఒకసారి చూడండి. సో ఇక్కడ చూసినట్లయితే 2024 ఏడాదికి రూపొందించినట్టు ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలైనటువంటి 100 మంది వ్యక్తుల జాబితాను విడుదల చేసింది మనకు టైమ్ మ్యాగజైన్. సో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా కావచ్చు, మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella, Bollywood నటి ఆలియా భట్ కావచ్చు, నటుడు డైరెక్టర్ దేవ్ పటేల్, ఇంకా రెజ్లర్ సాక్షి మాలిక్ ఇందులో చోటు పొందారు. సో మన భారత్ నుంచి స్పోర్ట్స్ కోటాల నుంచి అంటే స్పోర్ట్స్ నుంచి వెళ్ళి ఈ దీనిలో చోటు సంపాదించిన ఏకైక వ్యక్తిగా మనకు సాక్షి మాలిక్ నిలిచింది. సో ఇవన్నీ ఇట్లా మనం డివైడ్ చేసి చదువుకోండి, బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది ఈసారి మనకు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ దేశ జనాభాలో 2024లో సుమారు 144 కోట్లు ఉంటుందంటూ యునైటెడ్ నేషనల్ పాపులేషన్ ఫండ్ మనకు రీసెంట్గా ఒక రిపోర్ట్ని అయితే తన నివేదికలో ఇవ్వడం జరిగింది. సో 144.17 కోట్ల జనాభాతో భారత్ అగ్రస్థానంలో, 142.5 కోట్లతో చైనా రెండో స్థానంలో ఉంటాయని చెప్పేసి వెల్లడించింది. ఇది కూడా మనం ఆల్రెడీ చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం ఛానల్లో కూడా నిన్న కూడా మనం ఇది ఉద్యమ చరిత్రకు సంబంధించి టాప్ 50 బిట్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో చాలా మంచి బిట్స్ అయితే దీనిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టోటల్గా ఒకటే వీడియోలో 50 బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైతే గ్రూప్ 2 గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఒకసారి వీడియో చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా మంచి క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. సో ఒకసారి మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి friends, thanks for watching, thank you everyone.